హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెళ్ళిళ్ళలో ఉప్మా ఎలా చేసుకుంటారో అలా తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ని హీట్ చేసుకుందాం. అందులో వన్ కప్ బొంబాయి రవ్వని యాడ్ చేసుకుందాం. అది మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మళ్ళీ కడాయి పెట్టి ఆయిల్ని హీట్ చేసి అందులో పోపు దినుసుని యాడ్ చేసుకుందాం. అలాగే పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకుని యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు, మినపప్పు, శనగపప్పు, జీడిపప్పును యాడ్ చేసుకొని అవి మంచిగా గోలనివ్వాలి. అవి మంచిగా ఫ్రై అయ్యాక టమాటాలని యాడ్ చేసుకోవాలి. టమాటాలని యాడ్ చేసుకున్నాక అవి మగ్గేదాకా చూసుకోవాలి. ఇప్పుడు త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేసి అందులో సాల్ట్, కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూతని క్లోజ్ చేసి పెట్టాలి. అది ఒక పొంగు వచ్చినాక ఉప్మా రవ్వను యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ పాటు మూతని క్లోజ్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీ అయిన ఉప్మా రెడీ.